బడ్డీ కొట్టు ఈ పేరు వినగానే మన పెదవులపై తెలియని చిరునవ్వు వస్తుంది. ఇప్పటి పిల్లలకు సూపర్ మార్కెట్లు, మాల్స్ మాత్రమే తెలుసు. కానీ ఆ రోజుల్లో మనకు తెలిసిన ఏకైక సూపర్ మార్కెట్, మన చిన్ననాటి ఆనందాలడ్డా ఈ బడ్డీ కొట్టే. మా ఊర్లో ఆ బడ్డీ కొట్టుకి ఒక ముఖం ఉంది. అదే కాంతమ్మగారు. ఆవిడ కేవలం సామాన్లు అమ్మే మనిషి కాదు, మా ఊరి బంధాలకు ఒక సాక్ష్యం. సాయంత్రం అవగానే స్కూల్ నుండి ఇంటికి కూడా వెళ్లకుండా బ్యాగులు వేసుకుని మేం ముందుగా పరిగెత్తేది కాంతమ్మగారి కొట్టు దగ్గరకే. కాంతమ్మగారి కొట్టులో మమ్మల్ని బాగా ఆకర్షించేవి ఆ కౌంటర్ మీద వరసగా ఉండే పెద్ద పెద్ద గాజు సీసాలు. అవి మా కళ్లకు అద్భుతలోకంలా కనిపించేవి. అందులో రంగురంగుల మిఠాయిలు చూస్తుంటేనే నోరూరిపోయేది. ముఖ్యంగా ఆ నారింజ మిఠాయిలు. కేవలం పావలా పెట్టి ఆ ఆరెంజ్ రంగు బిళ్లను కొనుక్కుని నోట్లో వేసుకోగానే అది కరిగిపోయే రుచి ఇప్పటికీ నా నాలుక మీద గుర్తుంది. తీపిగా పుల్లగా ఉండే ఆ రుచి స్వర్గంలా ఉండేది. ఇక ఆ సీసాల్లో ఉండే కామరకట్టు కొబ్బరి బెల్లంతో చేసిన ఆ గట్టి మిఠాయిని నమలడానికి మా పళ్లకు భలే పనిచెప్పేవాళ్లం. అలాగే తీపి వగరు కలిసిన జీడి ముక్కలు, బెల్లం పాకంతో చేసిన వేరుశనగ ఉండలు, ఇవే మాకు అప్పటి ప్రోటీన్ బార్స్, ఇవే మా స్నాక్స్. కాంతమ్మగారి కొట్టు పైకప్పు నుండి కిందకి వేలాడదీసిన వస్తువులు అప్పట్లో ఒక అలంకరణలా ఉండేవి. ముఖ్యంగా షాంపూ ప్యాకెట్లు. అప్పట్లో బాగా ఫేమస్ అయిన చిక్, వెల్వెట్ షాంపూలు దండలా వేలాడుతుండేవి. ఈ వారం తలస్నానం చెయ్యాలి అని అమ్మ చెప్పగానే పరుగున వచ్చి ఆ అర్ధరూపాయి ప్యాకెట్ కొనడంలో ఉండే ఆనందమే వేరు. షాపుకి ఒక పక్కన ఎప్పుడూ పండిన చిన్న అరటిపళ్లగెల వేలాడుతూనే ఉండేది. ఇక సాయంత్రం చీకటి పడగానే కరెంట్ లేకపోతే వెలిగే ఆ కిరోసిన్ బుడ్డి. ఆ చిన్న దీపం వెలుగులో కాంతమ్మగారు సామాన్లు తీసిస్తుంటే ఆ దృశ్యం ఒక పెయింటింగ్లా ఉండేది. ఇక మా పిల్లల ఫేవరెట్స్ విషయానికొస్తే ఎండాకాలం మధ్యాహ్నం యాభై పైసలకి దొరికే పుల్ల ఐస్ లేదా పెప్సీ పుల్లలు. ఆ ప్లాస్టిక్ కవర్ చింపి రంగు నీళ్ల ఐస్ని చప్పరిస్తుంటే ఎండవేడి మొత్తం మాయమైపోయేది. అప్పట్లో మా స్టైల్ స్టేట్మెంట్ బూమర్ మరియు బిగ్ బబుల్. ఆ బబుల్ గమ్ నమిలి పెద్దగా బుడగలు చేయడం ఒక పోటీ. అన్నింటికంటే ముఖ్యం అందులో వచ్చే టాటూలు. ఆ టాటూని చేతికి అంటించుకుని స్కూల్లో ఫ్రెండ్స్కి గొప్పగా చూపించుకునేవాళ్లం. దాహం వేస్తే కోక్ పెప్సీలు కాదు, మాకు తెలిసింది గోలీ సోడా. సీసా మూతిలో ఉన్న గోలీని వేలితో టక్ మని నొక్కి ఆ గ్యాస్ పోకుండా గబగబా తాగేయడం ఒక సాహసం. ఆ సోడా తాగిన తర్వాత వచ్చే త్రేన్పులో ఉండే ఆనందం ఇప్పుడు ఏ కూల్ డ్రింక్లోనూ రాదు. అన్నింటికంటే ముఖ్యమైనది అక్కడ దొరికే ఆప్యాయత. ఏ సూపర్ మార్కెట్లోనూ దొరకని వస్తువిది. కాంతమ్మ బామ్మకి మా గురించి, మా ఇంటి గురించి అన్నీ తెలిసుండేవి.
ఏరా, నాన్న ఊళ్ళో లేరా, అమ్మకి జ్వరం తగ్గిందా అని అడుగుతూనే సామాను ఇచ్చేది. ఒక్కోసారి మా దగ్గర డబ్బులు తక్కువయ్యేవి. భయపడుతూ నిలబడితే పర్లేదురా, తీసుకుపో, రేపు ఇద్దులే అనే ఆ మాటలో ఎంతో నమ్మకం ఉండేది. ఇప్పుడు ఆ బడ్డీ కొట్లు తగ్గుతున్నాయి, ఆ కాంతమ్మలు కనుమరుగవుతున్నారు. సామాన్లు దొరుకుతున్నాయి, కాని ఆ ఆప్యాయత, ఆ నమ్మకం మాత్రం మాయమైపోయాయి. ఆ గాజు సీసాల్లోని ఆరెంజ్ మిఠాయిలాంటిదే మన చిన్నతనం, తీపిగా, కల్మషం లేకుండా. ఈ జ్ఞాపకాలు ఎప్పటికీ మన గుండెల్లో పదిలంగా ఉంటాయి.